హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి గజం కేవలం పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకే హెచ్ఎండిఏ అప్రూవల్ కలిగినటువంటి వెంచర్లో మంచిగా ఓపెన్ ప్లాట్స్ ఉన్నటువంటి మంచి రెసిడెన్షియల్ ఏరియాకి దగ్గరగా మంచిగా ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా పనికొచ్చే ఒక మంచి ఓపెన్ ప్లాట్స్ మనకి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి మనకి ఆ ఎగ్జిట్ నెంబర్ ఫిఫ్టీన్కి కేవలం మనకి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోయే విధంగా ఒక మంచి నేషనల్ హైవేకి దగ్గరలో ఉన్నటువంటి వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్స్కి సంబంధించిన ఎవ్రీథింగ్, ఈ వెంచర్కి సంబంధించి ఎవ్రీథింగ్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు వీడియోలో డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ ఓనర్కి కనుక కాల్ చేసినట్లయితే డైరెక్ట్ సైట్ విజిటింగ్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ కంపెనీ దగ్గరనే కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. మనకి ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Hundred percent bank loan facility కూడా ఉంది. ఇది ఒక మంచి అవకాశం, మీరు ఇది మిస్ అవ్వకుండా ఉండండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఓపెన్ ప్లాట్స్ చూడాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. లేట్ చేయకుండా మనం వెంచర్ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి వెంచర్కి సంబంధించి మనకి పర్సన్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నారు. మనం ఈ వెంచర్ డెవలప్మెంట్స్ ఏంటి, సరౌండింగ్ హైలైట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ అన్ని కూడా క్లియర్గా తెలుసుకునే ముందు ఫస్ట్ ఈ వెంచర్కి ఎలా రావాలి, కనెక్టివిటీ ఏంటి, నియర్ బై హైలైట్స్ కూడా ఒకసారి చూసేద్దాం పదండి.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇప్పుడు ప్రెసెంట్ మనం బెంగళూరు హైవే మీద ఉన్నాము. మనకి బెంగళూరు హైవేకి ఆనుకొని ఉన్నటువంటి చూస్తున్నారు ఇదిగో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. మనకి ఇది వచ్చేసరికి మన వరల్డ్ లోనే సిట్టింగ్ స్టాచ్యూల్లో నెంబర్ టూ పొజిషన్ లో అయితే మనకి ఈ స్టాచ్యూ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా, చాలా ఫేమస్ టెంపుల్. దీంట్లో వచ్చేసి మనకి వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ అయితే ఉంటాయి. ఈ స్టా ఈ స్టాచ్యూ దగ్గర నుండి మనకు వెంచర్కి వచ్చేసరికి కేవలం మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. టోటల్ గా మనం వచ్చేసరికి మనం అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెంచర్ వరకు కేవలం ఒక సెవెంటీన్ టు ఎయిటీన్ మినిట్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. ఇంకొక హైలైట్ ఏంటంటే మనకి బెంగళూరు హైవేకి అతి దగ్గరలో ఉన్నటువంటి జిమ్స్ కాలేజ్, మెడికల్ కాలేజ్ అనమాట ఇది. దీనికి పక్కనే మనకు వచ్చేసి మెడికల్ పెద్ద హాస్పిటల్ కూడా ఉంటుంది అనమాట. దీనికి పక్కనే మనకి ఇంకొకటి వచ్చేసరికి స్వర్ణ భారతి ట్రస్ట్ అనమాట. మనకి ఇక్కడ మంచి హైలైట్ పాయింట్స్ ఈ మూడు మనకి మనకి వెంచర్కి వెళ్ళే దారిలోనే మనకి ఇవైతే అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూడబోయే వెంచర్కి మరొక పెద్ద మంచి హైలైట్ ఏంటంటే అండి, చూస్తున్నారుగా కన్హా శాంతివనం. ఇది వచ్చేసరికి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ ఎకర్స్ లో మనకి ఇదైతే దీని విస్తీర్ణం అయితే కలిగి ఉంది. ఇది వరల్డ్ లోనే నెంబర్ వన్ పొజిషన్ లో, బిగ్గెస్ట్ మెడిటేషన్ సెంటర్స్ లో నెంబర్ వన్ పొజిషన్ లో ఉంది. దీనికి సింగిల్ సిట్టింగ్ లో లక్ష మంది మెడిటేషన్ చేసే కెపాసిటీ కలిగినటువంటి మనకి ఇది మెడిటేషన్ మెడిటేషన్ సెంటరు. ఈ మెడిటేషన్ సెంటర్ లో మనకి ఇంకా దీంట్లో హైలైట్ ఏంటంటే మనకి మెడికల్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద ఎన్ఆర్ఐ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ కన్హా శాంతి వనం నుంచి మనకి వెంచర్ పక్కనే, మనకి వెంచర్లో నుంచి కూడా మనకి మొత్తం ఎవ్రీథింగ్ అంతా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా దగ్గరలో అయితే ఉంది. ఈ కన్హా శాంతి వనం నుంచి మనకి వెంచర్ కి కేవలం ఒక చాలా అంటే చాలా దగ్గరలో, కేవలం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఈ వెంచర్ కి మరొక మంచి హైలైట్ పాయింట్ ఏంటంటే మనకి కనెక్టివిటీ అండి. కనెక్టివిటీ అంటే చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. రెండు వైపుల నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్ తోటి మనకి వెంచర్ కి అయితే కనెక్ట్ అయిపోవచ్చు. ఎలా అంటే ఒకటి మనకి కన్హా శాంతివనంకి వెళ్ళేటువంటి ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనిపిస్తుందిగా, ఇది ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకి సింబియాసిస్ కాలేజ్ మీదుగా మనకి వెంచర్ కి అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే ఇదే జంక్షన్ నుంచి మనకి ఇదిగోండి వేర్లపల్లి విలేజ్ మీదుగా మనకి ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కూడా మనకి వెంచర్ కి అయితే కనెక్ట్ అవుతుంది. రెండు హండ్రెడ్ ఫీట్ రోడ్స్ కి మనకి మన వెంచర్ కి అయితే మంచిగా కనెక్టివిటీ అవుతాయి. మనకి ప్రెసెంట్ సేల్స్ కి అయితే ప్లాట్స్ రెడీ ఉన్నాయి. అలాగే ఈ వెంచర్ దగ్గర మరొక మంచి హైలైట్ పాయింట్ ఏంటంటే అండి, చూస్తున్నారుగా సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ. ఇది ఇది మన not only India, ఇది మొత్తం ఓవరాల్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అంతర్జాతీయంగా ఉన్నటువంటి మనకి విశ్వవిద్యాలయం ఇది. దీనికి దీని నుండి మనకి వెంచర్కి వచ్చేసి కేవలం కేవలం అంటే కేవలం చాలా అంటే చాలా తక్కువ దూరంలో, కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి హైలైట్ పాయింట్ ఇది. దీన్ని దీనికి చాలా నియర్ బై మనకి వెంచర్ కూడా ఉంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ మీకు ఇందాక చెప్పినటువంటి ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది ఇదిగోండి ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇలా వెళ్తుంది అనమాట. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకి వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. చూసారుగా అండి, మొత్తం కనెక్టివిటీ అంటే చాలా అంటే చాలా బాగుంది. మంచి లొకేషన్స్ లో, మంచి near by highlight highlight locations లో మనకి చాలా రెసిడెన్షియల్ ఏరియా దగ్గరలోనే ఈ వెంచర్ అయితే ఉంది. ఈ వెంచర్ గురించి పూర్తి సమాచారం మన దగ్గర ఉన్నటువంటి మన సార్ని అయితే అడిగి పూర్తిగా అయితే తెలుసుకుందాం.
హాయ్ సార్, నా పేరు కిరణ్. నేను సన్షైన్ ప్రాపర్టీస్లో టీమ్ హెడ్ కింద వర్క్ చేస్తున్నాను.
ఓకే ఓకే
ఇంకా మన సరౌండింగ్ ఏరియాలో హెచ్ఎం మన హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్తో ఈ శంషా మన శంషాబాద్ నియరెస్ట్, మన కొత్తూరు, షాద్ నగర్ నియరెస్ట్లో లో బడ్జెట్లో కానీ మీరు మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తే కనుక ఈ వెంచర్ కంపల్సరీ మీరు చూసారు ఒకసారి వచ్చి చూడాల్సిందే. సార్ అన్నట్టుగా కనెక్టివిటీ కానించి అన్నీ కూడా నెంబర్ వన్గా దీనికి కనెక్టివిటీ ఉన్నాయి. అలాగే మీకు డెవలప్మెంట్ కూడా చాలా బాగా చేయడం జరిగింది సన్షైన్ అని
అండ్ that ఇంకొకటి ఏంటంటే మనకి ప్రైస్ అనేది మస్ట్ హెచ్ఎండిఏ లిమిట్స్ లో కేవలం ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే మనకి పర్ స్క్వేర్ యార్డ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అది that final price కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఓకే సార్,
ఈ ప్రైస్ ఇంత నెగోష్ ఇంత తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం రీజన్ ఏంటంటే ఈ వెంచర్ స్టార్టింగ్ నుంచి హెచ్ఎండి అప్రూవల్ దగ్గర నుంచి చివరికి మనకి ఫైనల్ అప్రూవల్ వచ్చేదాకా కూడా అన్ని కంపెనీ దగ్గర నుంచి చూసుకుంటుంది. అంటే వేరే వాళ్ళకి అప్పచెప్పడం ఉండదు. ఒక డెవలపర్ కూడా మన కంపెనీ చేసుకుంటుంది. ఈ రోడ్లు కానించి డెవలప్మెంట్ కానించి ప్రతిదీ కూడా సిఎండి సార్ దగ్గరుండి పర్యవేక్షణలోనే మీకు జరుగుతుంది. సో బయట మీద మనం ఒక కనీసం రెండు వేల రూపాయల డిఫరెన్స్ ఉంటుంది మనకి మార్కెట్ ప్రైస్కి.
సార్ అవును, డెఫినెట్లీ సార్, ఇది ఒక చాలా మంచి ఆప్షన్ అండి ఇది. ఎందుకంటే ఇప్పుడు డెవలపర్స్ అనేది ఇవ్వడం వల్ల ప్రైస్ అనేది పెరుగుతుంది, అది వచ్చేసి కస్టమర్ మీదనే అది పడే అవకాశం అయితే ఉంది. ఇది ఇక్కడ ఏంటంటే డెవలపర్స్ కూడా వీళ్ళే కాబట్టి మనకి ప్రైస్ తక్కువ ఉండడానికి ఇది ఒక మెయిన్ రీజన్ అయితే డెఫినెట్ గా మనం అయితే ఆలోచించాల్సిన విషయమే. దట్ ఇంకొకటి సార్, మనకి వెంచర్ లో రోడ్స్ ఎన్ని ఫీట్ రోడ్లు ఎలా డెవలప్మెంట్ చేశారనేది ఒకసారి చెప్తారా?
ఈ వెంచర్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా అన్ని కూడా ఫార్టీ ఫీట్ రోడ్లు ఇచ్చామండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాము, అండర్ గ్రౌండ్ వాటర్ కనెక్షన్ ఇచ్చాము, పైప్ లైన్ మీకు ఏ ప్లాట్ ఆ ప్లాట్ మీకు పైప్ లైన్ ఇచ్చాము. మీకు మంచి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఒకసారి మీరు కనుక చూసుకున్నట్లయితే ఈ వెంచర్ కి డెవలప్మెంట్స్ ప్రకారం వీళ్ళ యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం మనకి డెవలప్మెంట్ చేశారు. చూడండి, దీంట్లో వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ కూడా మనకి ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇవ్వండి community hall, park space, children's play area, everything. మనకి మీకు ప్లాంటేషన్ కూడా మనకి ప్రతి ఒక్క ప్లాట్ ముందు కూడా మనకి మంచి ప్లాంటేషన్ కూడా మనకి వేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్క ప్లాట్ కి నెంబర్స్ తో సహా రాల్స్ రాళ్ళు పెట్టి నెంబర్ తో సహా ఏ ప్లాట్ కు ఆ ప్లాట్ డివైడ్ చేసి మనకి మనం కొన్ని వెంచర్లో ఎలా జరుగుతుంది అంటే ప్లాట్ ఎక్కడ ఉంటుంది, మనకి పొజిషన్ ఎక్కడో ఉంటుంది, మనకి చూపించినట్టు ఉండదు. ఇక్కడ ఏంటంటే మనకి ప్లాట్ ఎక్కడైతే ఉందో మనకి అది ఎగ్జాక్ట్ పొజిషనింగ్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే డెవలప్మెంట్స్ అయితే యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశారు. మార్టిగేజ్ కూడా రిలీజ్ అయిపోయింది, మీకు ఎటువంటి ఇష్యూ లేదు. ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది. మీకు అప్ టు నైంటీ పర్సెంట్ కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. అది మీ కెపాసిటీని బేస్ చేసుకొని అయితే వస్తుంది అనమాట. ఇది చాలా అంటే చాలా మంచి వెంచర్స్ సార్. ఇప్పుడు మనము వెంచర్ అయితే హైలైట్స్ కూడా నియర్ బై హైలైట్స్ కూడా చూసుకుంటూ వచ్చాము. అలాగే వెంచర్లో డెవలప్మెంట్స్ గురించి కూడా మాట్లాడుకున్నాము. సో ఇంకేమైనా దీనికి వెంచర్ కి సంబంధించి మరికొన్ని హైలైట్స్ ఏమైనా మీకు తెలిసినవి ఏమైనా ఉన్నాయా అండి? దీనికి దగ్గరలో మనకి ఈ వెంచర్ కి ప్లాట్ కొనుక్కున్న కస్టమర్స్ కి ఉపయోగపడే విధంగా డెవలప్ అయ్యే విధంగా ఏ విధమైన డెవలప్మెంట్స్ ఉన్నాయనేది దాని గురించి ఒకసారి మాకు చెప్తారా?
ఈ వెంచర్లో సరౌండింగ్ ఏరియాలో చెప్పుకోవాలని చెప్పుకోవాలనుకుంటే కనుక మీకు డివోషనల్గా చెప్పుకుంటే కనుక ఈ కన్హా శాంతివనం అనేది మన వెంచర్లో జస్ట్ మీకు ఒక ఫోర్ కిలోమీటర్స్ నియరెస్ట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఈ కన్హాకి ఈ సింబియాసిస్ కాలేజ్కి ఏదైతే సింబయోసిస్ కాలేజ్కి కన్హా మీకు చూస్తుంది కన్హా శాంతివనం.
ఓకే కనిపిస్తుంది అదే కదా కన్హా, వైట్ కలర్ లో కనిపించేది ఆ కన్హా శాంతివనం. ఓకే
ఈ కనెక్టివిటీ రోడ్డు కూడా మీకు రీసెంట్గా hundred feet road already work జరుగుతుంది, అది కూడా సార్ చూపిస్తారు.
ఓకే
ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. ఈ కన్హా శాంతివనం అనేది ఏంటంటే మనకి వెంచర్కి చాలా నియరెస్ట్ ఉంటుంది, మీకు డొవేషనల్గా చాలా బాగుంటుంది. దాంట్లో కన్హా సంబంధించిన కొంతమంది డివోటీస్ కూడా మన దాంట్లో ఒక టెన్ ప్లాట్స్ తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళు కూడా త్వరలో కన్స్ట్రక్షన్కి వెళ్తారు.
ఓకే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కి వెళ్ళడానికి ఆప్షన్ ఏంటంటే మనకి ఆల్మోస్ట్ మనకి విలేజ్ కి ఆనుకొని రెసిడెన్షియల్ ఏరియాకి ఆనుకొని ఉంది మనకి వెంచర్. మనకి ఆ మెయిన్ రోడ్ కి ఏదైతే ఫేసింగ్ అయితే ఉందో అక్కడ దానికి లెఫ్ట్ సైడ్ లోనే మనకి హౌసెస్ కూడా ప్రెసెంట్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసి పీపుల్స్ ఉంటున్నారు. సో అక్కడ నుంచి మనకి వెంచర్ ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి మనకి రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ అని అయితే మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఇక ఇక్కడ నుంచి మనకి మన ఎయిర్పోర్ట్ వచ్చేసరికి కేవలం ఒక twenty minutes, Rajiv Gandhi international airport వచ్చేసి మనం కేవలం ట్వంటీ మినిట్స్ లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి అమెజాన్ డేటా సెంటర్, అలాగే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా చాలా అంటే చాలా నియరెస్ట్ గానే ఉన్నాయి. మనకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కి మనకి చాలా అంటే చాలా దగ్గరలోనే మనకి వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇంకా ఇందాక మనం చెప్పుకున్న విధంగా మనకి ఈ వెంచర్ నుండి Symbiosis international school college university ఏదైతే ఉందో అది మనకి కనిపిస్తుందిగా మనకి వెంచర్ లో. వెంచర్ ఎంట్రన్స్ అక్కడ ఉంది. ఆ వెంచర్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తే ఇంకా దగ్గర కనబడుతుంది. కనిపించేదే మనకి సింబియాసిస్ అంతర్జాతీయ యూనివర్సిటీ. ఓకేనా, మనకి చాలా అంటే చాలా నియర్ బై గా ఉంటుంది. ఇక ఇక్కడ మరొక డెవలప్మెంట్స్ గురించి కూడా మీరు మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
ఓకే సార్, ఇక్కడ మన సన్షైన్ శిల్ప వెంచర్ నియరెస్ట్లో మనకి దగ్గర దగ్గర మూడు సీజులు ఉన్నాయండి. టెక్స్టైల్ సీజ్ ఉంది, ఆటోమొబైల్స్ ఎలక్ట్రికల్ అసెంబ్లీ సీజ్ ఒకటి ఉంది, ఫార్మసీస్ కూడా ఉన్నాయి.
ఓకే,
రాబోయే కాలంలో మీకు దగ్గర దగ్గరగా ఓన్లీ వైట్ కాలర్ జాబ్సే మీకు దగ్గర ఫైవ్ ల్యాక్స్ జాబ్స్ దాకా మీకు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది.
బా సూపర్ సూపర్.
సో మీకు ఇంకోటి ఏంటంటే ప్రీవియస్ గవర్నమెంట్లో అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, కొత్తూరు దాకా మీకు మెట్రో కూడా శాంక్షన్ అయ్యింది.
అట్లా అవును.
సో ఇవన్నీ కూడా వచ్చే ఫోర్ టు త్రీ ఫోర్ ఇయర్స్లో మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్లో మీకు అన్ని కూడా డెవలప్మెంట్స్ అవు మీకు కంప్లీట్ అవుతాయి కంపల్సరీ.
సో కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు ఒకసారి క్లియర్గా ఆలోచించండి. మీకు నేను లాస్ట్గా ప్రీవియస్గా కూడా చెప్పాను, మనకి హైదరాబాద్లో హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లో మనకి నేషనల్ హైవేసెస్లో అన్నిటికన్నా అతి శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి when national highways గురించి చెప్పాను. అందులో ఒకటి మనకి Bengaluru national highway N H forty four. ఈ బెంగళూరు నేషనల్ హైవేకి మనకి చాలా అంటే చాలా మంచి కనెక్టివిటీ తోటి ఈ వెంచర్ అయితే అవైలబుల్లో ఉంది. మీరు మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే కాల్ చేయండి. కాల్ చేసి మీరు వాళ్ళతోటి పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకున్న తర్వాత మీకు నచ్చితేనే సైట్ విజిట్ అరేంజ్ చేసుకోండి. మీరు వచ్చి వెంచర్ చూసినాక హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. నచ్చితేనే మీరు దీంట్లో ప్లాట్ బుక్ చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది, నాది గ్యారంటీ. ఎందుకంటే చుట్టుపక్కల డెవలప్మెంట్స్ నేను కల్లారా చూశాను క్లియర్గా.
నాకు ఏంటి ఇక్కడ ఎక్కడెక్కడ ఏమున్నాయి ఏంటి అనేది ఎవ్రీథింగ్ తెలుసుకొని నేను మీకోసం ఈ వే- మీ వీడియో మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఈ వెంచర్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా మంచి లొకేషన్ లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్లియర్ టైటిల్ తోటి మీ ముందుకైతే తీసుకొచ్చారు. మీరు మిస్ అవ్వద్దు. మీరు ఈ వెంచర్ విజిట్ చేయాలంటే వీడియోలో పైన కనిపిస్తుంది కానీ ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా సరిపోతుంది. వాళ్ళే దగ్గరుండి మీకు సైట్ విజిట్ చేపిస్తారు. Thank you sir. ఒక మంచి వెంచర్ అయితే మా సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేశారు. మీరైతే డెఫినెట్ గా సాటిస్ఫై అవుతారు. మీరు నాకు తెలిసి దీంట్లో వచ్చిన వాళ్ళు తప్పకుండా మనకి ప్లాట్ కొనుక్కునే అవకాశం అయితే ఉంది. అది కొనుక్కుంటారని నేను ఆశిస్తూ ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అది ఎక్కడ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ మరిన్ని మేము ముందుకు తీసుకొచ్చేదానికి అయితే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching.